సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రష్మికకు హీరోయిన్ రష్మికకు ప్రాణభయం ఉంది అని చెప్పేసి వాళ్ళ కొడవ కులస్తులు అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు సార్. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సీరియస్గా రష్మిక పైన ఫోకస్ పెట్టారు, వాళ్ళు విమర్శలు చేస్తున్నారు, ఇదంతా అలా చేయకూడదని చెప్పేసి వీళ్ళైతే అంటున్నారు. అండ్ ప్రభుత్వం నుంచి సెక్యూరిటీ కూడా కల్పించాలి, ఖచ్చితంగా ప్రాణహాని ఉందని చెప్పేసి వాళ్ళైతే ఆరోపణలు అయితే చేస్తున్నారు సార్. మరి నిజంగా ఆ స్థాయిలో ఉందంటారా రష్మిక పైన ఈ ప్రభావం? మీరేం చెప్తారు సార్?
అంటే వాళ్ళు ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆవిడ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఆవిడని ఓన్ చేసుకుని తమ కమ్యూనిటీ సింబల్గా ఆవిడని ప్రొజెక్ట్ చేయాలని ట్రై చేస్తున్నారు. ఆవిడకున్నటువంటి మార్కెట్ విస్తృతి రీత్యా ఈ కార్యక్రమం చేయటం మన బాధ్యత అనుకుంటున్నారు వాళ్ళు. దాని ద్వారా వాళ్ళకు పొందేటువంటి ప్రయోజనాలు ఏవో వాళ్ళు పొందుతారు, అది వేరే గొడవ. అయితే ఎందుకు ఈవిడ మీద ఈ ఈ మాట వచ్చింది, ఎందుకు కా కాన్షియస్గా ఆవిడని కార్నర్ చేస్తున్నారు అంటే, ఆవిడ ఎప్పటికప్పుడు తన నేటివ్ ఫీలింగ్ని బలంగా మాట్లాడటం లేదు అనేది వాళ్ళ అభిప్రాయం. అంటే కన్నడిగా లేకపోతే తను ఏమిటి అనేది తన ఐడెంటిటీని ఆవిడ ఎక్కడా రివీల్ చేసే ప్రయత్నం చేయటం లేదు, రెఫరెన్సుల్లో కూడా ఎక్కడా తమ పేర్ల గురించి మాట్లాడటం లేదు అని కాంతారాకి సంబంధించినటువంటి ఆయన ఉన్నాడు కదా రిషబ్ శెట్టి, ఆ టైంలో కూడా ఈ గొడవ జరిగింది. మా సినిమా గురించి ఎక్కడా మాట్లాడలేదు, మేమే ఆవిడ్ని రైజ్ చేయటంలో మేమే ఉన్నాం, రక్షిత్ శెట్టి తను వాళ్ళ కంట్రిబ్యూషను దాని గురించి ఆ రోజుల్లో డిస్కషన్ జరిగింది. ఇలా తన్ని తాను ఆవిడ ఆవిర్భవించటమే పాన్ ఇండియా మార్కెట్లో ఆవిర్భవించినట్టుగా మాట్లాడుకుంటోంది ఆవిడ. తెలుగు సినిమాల నుంచి తనని ప్రపంచం చూసింది అని అదొక ప్లాట్ఫామ్ తీసుకుని మాట్లాడుతోంది, తద్వారా నేటివ్ ఫీలింగ్స్ని హర్ట్ చేస్తోంది అమ్మాయి అనేది వాళ్ళ ప్రధానమైనటువంటి ఆరోపణ, అదే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆవిడకి సంబంధించినటువంటి ఐడెంటిటీగా ఉన్నటువంటి ఒక క్యాస్టో లేకపోతే ఒక ప్రాంతమో అక్కడి నుంచి ఒక క్వశ్చన్ రైజ్ అయింది, ప్రపంచం ఈ అమ్మాయిని ఇలా చూస్తోంది, దాడి జరిగే అవకాశం ఉంది అని. ఈ దాడిని నివారించడానికి మీరు ఎలాగైతే నేటివ్గా ఫీల్ అవుతున్నారో, మీ అమ్మాయిగా ఫీల్ అవుతున్నారో, అలాగే ఆ అమ్మాయికి ఇంకా అనేక ఐడెంటిటీలు ఉన్నాయి. ఆ ఐడెంటిటీలన్నింటినీ గౌరవించమని మీరు చెప్పండి ఆవిడకి. చెప్పి ఆవిడ నుంచి ఆ రకమైన అభిప్రాయాలు తీసుకోండి, ఆవిడని అలా బిహేవ్ చేయమని చెప్పండి. చేస్తే ఈ ఇష్యూస్ సాల్వ్ అయిపోతాయి. దీనికి ఏదో ప్రత్యేకమైన రక్షణ వలయం, ఆ రక్షణ ఇవ్వాల్సింది కూడా ప్రభుత్వాలే. ఆల్రెడీ రాజకీయ నాయకుల నుంచే ప్రమాదం ఉందని మాట్లాడుతున్నారు. రాజకీయ నాయకుల నుంచి ప్రమాదం ఉందని చెప్తూ మళ్ళీ వాళ్ళనే ప్రొటెక్షన్ ఇవ్వమని అడగడం ఏంటి? కాబట్టి ముందు కరెక్షన్ అక్కడి నుంచి మొదలు పెట్టండి.
రష్మిక దగ్గర నుంచి కరెక్షన్ చేసి మీరు ఏ మోటివ్తో అయితే ఆ అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నారో, ఆ అమ్మాయి కోసం నిలబడుతున్నారో, ఆ అమ్మాయిని ఎడ్యుకేట్ చేయడానికి కూడా అంతే స్పిరిట్తో పనిచేయండి. పనిచేసి ఇది ఒకటే కాదు ఐడెంటిటీ, నీకు ఇంకా చాలా ఐడెంటిటీలు ఉంటాయి. నువ్వు కర్ణాటక ఇండస్ట్రీ తాలూకా ఐడెంటిటీ కూడా నీకు ఉంటుంది, దాన్ని కూడా నువ్వు ఎక్కడో చోట రిప్రజెంట్ చేయాలి. నీ ఐడెంటిటీలను నువ్వు రివీల్ చేస్తూ ఉండాలి నిరంతరం. తద్వారా ఏంటంటే వీళ్ళ ఉనికి ప్రపంచానికి తెలుస్తుంది. తెలియటం ద్వారా వీళ్ళ సమస్యలు ప్రపంచం దృష్టికి తీసుకురావడం ఈజీ అవుతుంది. అందుకని ఐడెంటిటీస్ని రివీల్ చేయకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో వీళ్ళు కనీసం వీళ్ళు కనుక ఎడ్యుకేట్ చేయగలిగితే తన్ని కొంత బెటర్మెంట్ ఉంటుంది. తద్వారా ఈ సమస్యలన్నీ పోతాయి.
ఓకే.
అవి పోగొట్టడానికి ఏం చేయాలనేది ఆలోచించాలి. కానీ ప్రొటెక్షన్ ఇస్తే ఆవిడ ఆవిడకి పైగా ప్రాణహాని ఉంది అనటమే చాలా పెద్ద మాట. అంత అంత దాకా వెళ్ళే పరిస్థితిలో ఎవరూ లేరు, అంత అంత కన్సాలిడేట్ అయ్యి లేరు వాళ్ళు. కాకపోతే ఏంటంటే ఏదన్నా జరిగినప్పుడు ఒక ఈవెంట్లో ఆవిడ పట్టించుకోలేదు అనేది కదా గొడవ. అలాంటి సందర్భాల్లో ఒక ఆవేశం బయటకు వస్తుంది తప్ప తర్వాత ఎవరు పట్టించుకోరు.
ఓకే.
ఇలాంటి స్టేట్మెంట్లో పది చూసిన తర్వాత వీళ్ళు ప్రాణ ప్రమాదం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఓన్ చేసుకునే ప్రోగ్రాంలో భాగంగా ఓన్ చేసుకోవడానికి నువ్వెలా నెగిటివ్గా ఫీల్ అయ్యావో ఆ అమ్మాయిని కూడా అలా ఫీల్ అవ్వమనంటే, ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ మేరకు కాదు కదా మీరు మాట్లాడింది, మీరు మీ ధోరణిలో మీరు మాట్లాడారు, మీ ధోరణి కాదు ఇక్కడ ఆవిడ లింక్ అయ్యి ఉంది ఇష్యూతో. అందుకని మీరు ఆవిడతో ముందు మాట్లాడండి, ఆవిడలో ఏదన్నా అపసవ్యతలు ఉంటే వాటిని సరిచేయండి. సరిచేయడం ద్వారా ఆవిడకి మంచి చేసిన వారు అవుతారు, కర్ణాటక సమాజానికి కూడా మంచి చేసిన వారు అవుతారు. అది మానేసి ప్రొటెక్షన్ ఇవ్వండి, ప్రాణహాని ఉంది అంటే అవతల వాళ్ళ మీద లేనిపోని అపవాదు వేసినట్టే.
Okay
దీని ద్వారా సమస్య మరింత పెద్దదవుతుంది కానీ తగ్గదు.
ఓకే
అందుకని సమస్యని తగ్గించుకోవడానికి ఏం చేయాలనేది ఆలోచించాలి ఎప్పుడైనా, పెంచుకోవటం కాదు.
okay okay and sir
అందుకని ఇప్పుడు ఆవిడ క్యాస్ట్ కూడా అదే ఆలోచించాలి.
sir ఇప్పుడు వీళ్ళు రష్మికకు మద్దతు ఇస్తున్నారు కానీ కాంగ్రెస్ నేతలు ఈమె తీవ్ర అంటే విమర్శలు చేసినప్పుడు అటు కర్ణాటక సినిమా ఇండస్ట్రీ నుంచి కానివ్వండి, లేకుంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి కానివ్వండి, సీరియస్గా సపోర్ట్ అయితే ఆమెకు లభించలేదు. ఆమె సన్నిహితులు ఎవరో ఇద్దరు ముగ్గురు మాట్లాడారు తప్పితే ఈ విధంగా దాడి చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఎక్కడి నుంచి కూడా ఆమెకు మద్దతు అయితే లభించలేదు. ఎందుకంటారు సార్?
అంటే మద్దతు లభించటము అంటే ఆవిడ ఇప్పుడు అక్కడ రైజ్ అయిన ఇష్యూ ఏంటి, నేటివ్ గొడవ. ఆ నేటివ్ గొడవలో తెలుగు ఇండస్ట్రీ పా మాట కూడా ఉంది. అందుకని వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు? రియాక్ట్ అయితే ఒక పెద్ద డిస్కషన్లోకి వెళ్ళాలి. ఆ అమ్మాయి పర్సనల్ వ్యవహారం అది. తను తన నేటివ్ నేటివిటీని రివీల్ చేయడానికి ఇష్టపడటం లేదు అనేది వాళ్ళ ఎలిగేషన్.
ఆ ఇష్టపడకపోవడం ఏమిటి అనేది ప్రశ్న. దానికి సమాధానం రాబడితే అయిపోతుంది, అంతే తప్ప ఇంకే విషయాలు లేవు ఆ చుట్టూ.
ఓకే.
కేవలం ఇదే సమస్య, ఇదే సమస్య. దీని మీద ఇండస్ట్రీ ఎలా రియాక్ట్ అవుతుంది, అది నేటివిటీ, ఆవిడ నేటివ్ ఏరియా నుంచి వస్తున్నటువంటి గొడవ ఇది. దానికి తెలుగు సినిమా పరిశ్రమ ఎలా రియాక్ట్ అవుతుంది? ఆల్రెడీ కన్నడ ఇండస్ట్రీ ఆవిడకి వ్యతిరేకంగానే మాట్లాడుతూ వస్తుంది.
అవును.
అందుకని అక్కడ సెటిల్ చేసుకోవాల్సిన ఇష్యూ అది. అక్కడ సెటిల్ చేసుకుంటే అయిపోతుంది.
ఓకే.
అది గతంలో రిషబ్ శెట్టి కావచ్చు, రక్షిత్ శెట్టి కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడిన మాటలే, కొత్త స్టేట్మెంట్లు ఏం కావు. ఇప్పుడు ఎవరు మాట్లాడినా ఆవిడ పట్టించుకోవట్లేదు. ఆవిడ బిజీగా ఉండొచ్చు, ఆవిడకి రకరకాల సినిమాలు కమిట్ అయి ఉండొచ్చు. కానీ అప్పుడప్పుడు మనము మన భూమి, మన మా మాతృభూమి అనే ఒక ఒక ఫీలింగ్ కనబరచాలి కదా. అలా కనబరిచేస్తే గొడవ లేదు. ఎవరు ఆవిడని విమర్శించడం అనే ప్రోగ్రాం ఎవరికీ అవసరమైంది కాదు, ఉపయోగకరమైంది కూడా కాదు.
ఓకే.
అందుకని ఆవిడ ఆవిడ వ్యవహార శైలిలోనే కొంత సవరణలు జరగాల్సి ఉంది. ఆ సవరణలు జరిగితే ఇష్యూ సెటిల్ అయిపోతుంది.
Thank you so much.